హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. ముందుగా నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేయండి. నా వీడియో ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ అయితే చేయండి. నేను మొన్నటి వీడియోలో అయితే మీకు చెప్పాను, ఒకసారి కొత్తగా చూసిన వాళ్ళైతే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, ఏం చెప్పాను ఏంటనేది తెలుస్తుంది. నా ఛానల్ గురించి అయితే మాట్లాడాను కదా, ఆ సిస్టర్ అయితే మరి వీడియో చూసి నా గురించి చెప్పినందుకు thanks అని చెప్పిందనమాట. అంటే మనం కష్టపడుతున్నాం కదండి, ఎవరో ఒకరు సపోర్ట్ చేస్తారు, ఏదో ఒక రోజు ముందుకైతే వెళ్తామని నా హ్యాపీనెస్ అంతా. అలా అని చెప్పేసి ఇంక ఇవాళ నా మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. అక్కడ నేను చూపిస్తున్న కర్రీ వచ్చేసి చికెన్ అనమాట. అంటే ఈరోజు ఒక చిన్న మినీ వ్లాగేలేండి, పెద్దగా ఏం లేదు, మీకు ఏం బోర్ కొట్టదు. కానీ చికెన్ కర్రీ అంటే రొటీనే కదండి. నేనైతే ఇంకా స్టార్టింగ్ నుంచి అయితే ఏం చూపించలేదు, మిడిల్లో నుంచి చూపిస్తున్నాను. ఒక సైడ్ చూస్తే గుంత పొంగనాలు అయితే వేస్తున్నాను అనమాట. ఒక సైడ్ వచ్చేసి పాలు అయితే పెట్టేశాను గ్యాస్ దగ్గర. చికెన్ లేకి పొంగనాలు అని చెప్పి అనుకోకండి, అది వచ్చేసి చట్నీ అయితే ఉంది. ఇంకా మా బాబు పొంగనాలు చట్నీ కావాలని చెప్పేశాడు అనమాట. నేనైతే వేసిస్తున్నాను, ఎలాగో పిండి ఉంది కదా అని చెప్పేసి అలా అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి చికెన్ కర్రీలోకి చ చపాతీ కానీ పూరి కానీ చేయాలనుకున్నాను అనమాట. పూరి అయితే అడిగాడు మా బాబు, అలా అని చెప్పేసి ఇంకా పూరి అయితే రెడీ చేసేస్తున్నాను. నేనైతే ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి, ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, కష్టపడేవాడికి ఎప్పటికైనా ఫలితం దక్కుతుంది, కానీ కొంచెం టైం అయితే పడుతుందన్నమాట. దేనికి ఆవేశపడద్దు, తొందరపడద్దు. నేనైతే ఛానల్ పెట్టి మీకు ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తూనే ఉన్నానన్నమాట. త్రీ ఇయర్స్ అవుతుంది నేనైతే ఛానల్ పెట్టి, ఏదో ఒక రోజైతే ముందుకు వెళ్తాను, సక్సెస్ అవుతాను. అదేనండి, సక్సెస్ అవుతాననే నా ధైర్యం. ఏదో ఒక రోజైతే ముందుకు వెళ్తుంది నా ఛానల్ అనేది. నేనైతే మన ఛానల్లో వచ్చేసి డైలీ వ్లాగ్సే ఉంటాయి, అలాగే ఒక చిన్న మినీ షార్ట్స్ అయితే ఉంటాయి. కంపల్సరీ అయితే మీకు వీడియో పూర్తిగా నచ్చితేనే కామెంట్ చేయండి. ఇదివరకైతే నాకు బ్యాడ్ కామెంట్స్ అయితే పెద్దగా ఏవి రాలేదండి, నాకు తెలిసి అన్నీ గుడ్ కామెంట్సే వస్తున్నాయి అన్నమాట. అయితే మీకు నా ఛానల్లో వీడియోస్ నచ్చాయని నేను అనుకుంటున్నాను. మన ఛానల్ వ్లాగ్స్ కాబట్టి ఎక్కువ వ్లాగ్స్కి సంబంధించినవే ఉంటాయండి. మిక్స్డ్ కంటెంట్ అనేది నేను ఎక్కువ తీసుకోవడం లేదనమాట. అంటే చాలామంది శారీస్కి సంబంధించినవి, ఫ్యాన్సీ ఐటమ్కి సంబంధించినవి అయితే వీడియోస్ చేయమంటున్నారు. నేను ఎక్కువ వ్లాగ్స్కి సంబంధించినవి చేయాలంటే నాకు ఇంట్రెస్ట్ అనమాట. అంటే మరీ బయటికి వెళ్ళి పెద్దగా వీడియోస్ షూట్ చేయాలంటే నాకేదో కొంచెం ఇన్సల్ట్గా అనిపిస్తుంది అనమాట. అంటే మ్యాక్సిమం ప్రతి ఒక్క చోటికి వెళ్ళిన చోటైతే నేను వీడియో తీయనండి, ఎక్కడ నాకు వీలైతే అక్కడ అలా స్టార్ట్ చేస్తానన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి నేను మీకు చెప్పాను కదా, ముందుగా చికెన్ కర్రీ అయితే వండుతున్నాను. దాంట్లోకి వచ్చేసి కాంబినేషన్గా అయితే పూరి అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడైతే ఆయిల్ అయిపోయింది.
నేను వచ్చేసి పల్లీ నూనె అయితే తీసుకున్నానండి, డబల్ ఫిల్టర్ ఆయిల్ అనమాట. బాగుంటుందండి ఈ లయన్కి సంబంధించిన ఆయిల్. అంటే దానిపైన లయన్ అనే ఉంది. ఇది వరకు కూడా నేను ఫ్రీడమ్ ఒకసారి వాడతాను, గోల్డ్ డ్రాప్ ఒకసారి వాడతాను. అంటే ఆయిల్స్ కూడా అప్పుడప్పుడు చేంజ్ చేస్తుంటానండి. కానీ ఫామ్ ఆయిల్ అయితే నేను ఎప్పుడు తీసుకోలేదన్నమాట. తేవాలనుకుంటాను కానీ ఒకసారి గోల్డ్ డ్రాప్ వాడతాను, ఒకసారి ఫ్రీడమ్ వాడతాను, ఒకసారి ఇలా పల్లీల నూనె వాడతాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి అయితే ట్రై చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి చెప్పాను కదా పూరి అయితే చేస్తున్నానని. పూరిలోకి ఎక్కువ శాతం ఎవరైతే పిండి వేయరో ఆయిల్తోనే తిక్కేస్తారు. నేనైతే ఇక్కడ కొంచెం మైదా అయితే వేస్తున్నాను, ఎందుకంటే పూరీలు అయితే నాకు కొంచెం మెత్తగా కావాలనిపించి నేనే అక్కడ పూరి పిండికి బదులుగా కొంచెం మైదా అయితే వేసుకొని తిక్కుతున్నాను అనమాట. అంటే ఎక్కువ మరి మైదా వేసి ఎవరు చెయ్యర్లేండి, నేనైతే కొంచెం మెత్తగా వస్తాయని చెప్పేసి ఆ పూరి అనేది నాకైతే కొంచెం మెత్తగానే ఉండాలండి. మరీ క్రిస్పీగా ఉంటే నేను ఏం తిన్ను. నాకు దోశ కానీ చపాతీ కానీ పూరి కానీ ఏవైనా కొంచెం మెత్తగా ఉండాలనుకుంటాను. కానీ మా ఇంట్లో మా ఆయన అంతా ఎదురనమాట. చపాతీలు కానీ పూరి కానీ దోశ కానీ ఏవైనా క్రిస్పీగా గట్టిగా ఉండాలని అంటారనమాట. సేమ్ మా బాబు కూడా అంతే. నేనే ప్రతి ఒక్కసారి నువ్వు ముసలిదానివి కాబట్టి తప్పదు ఇలా మెత్తగా చేసుకొని తినాలని అంటూ ఉంటారనమాట. మా ఇంట్లో కూడా ఎప్పుడైనా కూడా అమ్మ వాళ్ళు కూడా అంటారు. నాకైతే దోశ చేసినా కూడా అంతేనండి, కొంచెం మెత్తగానే చేసుకుంటాను అనమాట. అంటే మనం బయటికి వెళ్ళినప్పుడు బండి మీద దోశ వేస్తారు చూడు టెన్ రూపీస్ది, అదైతే నాకు చాలా ఇష్టం అనమాట. మరి ఎక్కువ రెస్టారెంట్లో తింటామే క్రిస్పీగా ఉంటుంది, ఆ దోశ అయితే నాకు అస్సలు నచ్చదండి. పూరి చూసారా నిజంగా చాలా బాగా పొంగిందండి. కొంచెం బాంబే రవ్వ వేసాను అనమాట పిండి ప్రెస్ చేసేటప్పుడు. అంటే మనం పిండిలో కొంచెం ఉప్పు వేసి ఆయిల్ వేసి అయితే కొంచెం పిసికేస్తాం కదండి. అప్పుడైతే నేను ప్రెస్ చేశానంటే చాలామందికి అర్థం కాలేదండి, అందుకనే డైరెక్ట్ తెలుగు భాషలోనే పిండి పిసికేటప్పుడు అని చెప్పేశాను అనమాట. కొంచెం బొంబాయి రవ్వ అయితే ఉంటుంది కదా, అది కొంచెం వేసుకున్నారంటే పూరి అనేది చాలా బాగా పొంగుతుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి అబ్బా కొత్త వాళ్ళు ఎవరైనా అయితే. అలాగే పూరి ఇలా బొంబాయి రవ్వ వేసి ట్రై చేసినప్పుడు అది ఎలా వచ్చిందనేది మాత్రం కామెంట్ చేయండి. అక్కడ వచ్చేసి పూరి గెరిటె కోసం చాలా వెతికానండి, అస్సలు కనిపించలేదు. నేనైతే సామాన్లు కడిగినప్పుడు ఎక్కడ పెట్టానో అస్సలు అర్థం కాలేదు. ఇంకా తర్వాత వచ్చేసి అక్కడ కనిపిస్తుంది కదా డబల్ స్పూన్ టైప్లో ఉంది, అదైతే పట్టుకొని తీసేస్తూ ఉన్నాను అనమాట. దాంతో అయితే క్లారిటీగా రాలేదు, అలానే ట్రై చేస్తూ ఉన్నానన్నమాట. ఈ మధ్య వ్లాగ్స్కి అయితే ఎక్కువగా గ్యాప్ అయితే ఇచ్చేసానండి. షార్ట్ వీడియోస్ అయితే కొంచెం ఎక్కువ అయితే తీసుకుంటున్నాను. ఇంకా ముందు రోజు వచ్చేసి కిచెన్ అయితే క్లీన్ చేసుకున్నాను అనమాట. ఒక షార్ట్ వీడియోలో అయితే పెట్టానండి. పూర్తిగా అయితే నేను క్లీన్ చేసుకుంటే వీడియో అయితే తీయలేదనమాట. మీకు వ్లాగ్ నచ్చుతుందని అనుకుంటున్నాను.